అందరికీ నమస్కారం. నేను విజయవాడలోని తాడేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఈ మధ్యకాలంలో నేను అమెరికాలో పోవడం, అక్కడ దాదాపు పది రాష్ట్రాల్లో నేను తెలుగు ఎన్ఆర్ఐలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులతో సమావేశాలు నిర్వహించడం, అక్కడ వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు ఇప్పటికీ. ఎందుకు ఇలా జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి కారణాలు ఏంటి అని చెప్పేసి అని వారు చాలామంది వారి అభిప్రాయాలు కూడా వెల్లబుచ్చడం కూడా జరిగింది. అయితే జగనన్న ఎలక్షన్లకు ముందు నవరత్నాల కార్యక్రమాలని చెప్పేసి అన్నీ కూడా నెరవేర్చినటువంటి ఘనత జగనన్నది. విద్యారంగంలో విప్లవాత్మకమైన మార్పులు తేవడం జరిగిందని, వైద్య రంగంలో ఆరోగ్యశ్రీకి ఇరవై ఐదు లక్షలు, మరి అదేవిధంగా వైద్య సిబ్బందిని పెంచడము, డాక్టర్లను పెంచడము ఈ విధంగా రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా చేయడం జరిగిందని, మరి రైతులకు సంబంధించి రైతుల గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వమే కొనుగోలు ఏర్పాట్లు చేయడం జరిగిందని, మరీ ముఖ్యంగా ఈ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి సచివాలయ వ్యవస్థలోనే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు ప్రభుత్వ పాలన వారి ఇంటి దగ్గరికే వచ్చే విధంగా చేయడం జరిగిందని, మరి ఆయన చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా కులం చూడలే, మతం చూడలే, ప్రాంతం చూడలే, నువ్వు ఏ పార్టీకి ఓటేసావా, ఏ పార్టీకి ఓటేయలేదా అని చెప్పేసి నేను ఎక్కడ అడగలేదు. మరి అటువంటిప్పుడు అందరికీ పథకాలన్నీ అందే విధంగా చేయడం జరిగింది. మరి ఎలా ఓడిపోయారని చెప్పేసి అని వాళ్ళు ఇప్పటికి కూడా ఎన్ఆర్ఐ, తెలుగు ఎన్ఆర్ఐలు బాధపడుతూ ఉన్నారు. మరి అదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వచ్చి తొమ్మిది నెలల పైన అయింది. ఎలక్షన్లకు ముందు ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని చెప్పి ఈయన ఇచ్చే పథకాల కంటే కూడా ఎక్కువ పథకాలు చెప్పి వాగ్దానాలు చేసి ఏ ఒక్కటి నెరవేర్చలేదు. జగనన్న ఇచ్చే పథకాలను గురించి ఇది మరొక శ్రీలంక అయిపోతు అయిపోతుంది, మరొక పాకిస్తాన్ అయిపోతుంది అని చెప్పేసి అని చెప్పినటువంటి వారు కూటమి నేతలు ఈరోజు అంతకంటే ఎక్కువ ప్రకటించి ఏమీ చేయకుండా సంపద సృష్టిస్తాం, సంపద సృష్టిస్తామని చెప్పి విజన్ ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి అని ఇప్పుడు ఈ ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్తుందని చెప్పేసి అని వాళ్ళ అభిప్రాయంలో కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. మళ్ళీ ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు ఈరోజు ఏ విధంగా ఉంది ప్రభుత్వం, ఏ విధంగా చేస్తూ ఉంది అని చెప్పేసి అని. మనకు వ్యాపార రంగం అంతా కుదేలైపోయింది. ప్రతి రంగంలో చిన్న చిన్న వ్యాపారస్తులు అయితేనేమి, బట్టల షాపులు అయితేనేమి, మరి అదేవిధంగా ఏ షాపులు చూసినా కూడా ఈరోజు ఎక్కడ కూడా టీ షాపులు కానించి హోటళ్ళ కానించి కూడా అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నీ కూడా తగ్గిపోయాయి. మరి దీని అందరికీ కారణం ఏమనేది కూడా నేను విమర్శించాల్సిన అవసరంలే, నేను చెప్పాల్సిన అవసరంలే, ప్రజలే గమనిస్తూ ఉన్నారు. ఈరోజు మద్యం అయితే మాత్రం ఎక్కడ చూసినా కూడా బెల్ట్ షాపులు అయితేనేమి మద్యం ఏరులై పారుతూ ఉంది. కాబట్టేసి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఇప్పటికైనా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ పూర్తిగా నెరవేర్చండి, చెయ్యండి అని చెప్పేసి అని. మరి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అయితే నిజంగా వైఎస్ కుటుంబం పైన, జగన్మోహన్ రెడ్డి పైన ఎనలేని ప్రేమాభిమానాలు వాళ్ళు చూపిస్తున్నందుకు, వారితో నేను పాలు పంచుకునేందుకు నిజంగా నేను నిజంగా చాలా సంతోషము, నా అదృష్టమని కూడా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే వాళ్ళంత అభిమానంగా జగనన్న పుట్టినరోజు వేడుకలు అమెరికాలోని అట్లాంటాలో, మరి చార్లెట్లో రెండు చోట్ల నేను వారి అభిమానుల మధ్య నేను కూడా పాల్పంచుకోవడం కూడా జరిగింది. చికాగో కానీ, చార్లెట్ కానీ, టెన్నీసా కానీ, అట్లాంటా కానీ, నార్త్ కరోలినా మ్యాథ్యూస్ కానీ, వాషింగ్టన్ టౌన్ డీసీ కానీ, వర్జీనియా యష్బెన్ కానీ, న్యూయార్క్ మేరీల్యాండ్ సంబంధించి రిచ్మండ్, ఫ్లోరిడా, మయామి, ర్యాలీ డైరెక్టర్ ఇలా అనేక ప్రాంతాల్లో పర్యటించి వారి వైఎస్ అభిమానులందరూ, ఎందుకంటే పార్టీ ఓటమి చెందిన తర్వాత అందరూ నిరుత్సాహంగా ఉంటే వాళ్ళందరినీ కూడా కలుపుకొని సంతోషంగా వాళ్ళందరితో కూడా ఆ సమస్యల మీద పరిష్కరించేదానికి, ఆ సమస్యలు వాళ్ళ అభిప్రాయాలు చెప్పేదానికి వారితో సమావేశం ఏర్పాటు చేసుకొని నేను మరి జగనన్నకు ఈ విషయాలన్నీ కూడా పూర్తిగా నేను చెప్పడం కూడా జరిగింది. చెప్పడమే కాకుండా వ్రాతమూలకంగా పేపర్లో కూడా వారు అక్కడ ఇచ్చినటువంటి వాళ్ళ అభిప్రాయాలను కూడా జగనన్నకు చెప్పి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఎన్ఆర్ఐలో కూడా నేను చెప్పేదేమంటే, జగనన్న చెప్పింది మనకు మంచి రోజులు వస్తున్నాయి, మనం ఖచ్చితంగా మళ్ళీ ప్రజల్లోకి పోతాం, ప్రజల అభిమానాన్ని సంపాదిద్దాం అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి ఎన్ఆర్ఐలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు వారి వారి వారందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇట్లు మీ నాగార్జున రెడ్డి. నమస్తే.